జై హనుమాన్. మీరు జీవితంలో ఏదైనా ఒక కార్యాన్ని సాధించాలనుకుంటున్నారా? లేదు మీరు వెడుతున్న కార్యంలోనే మీకు విఘ్నాలు కనిపిస్తున్నాయా? మీకు ఎక్కడ దారి తోచడం లేదా? ఏదైనా ఒక ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నారా? ఉద్యోగం దగ్గర దాకా వచ్చి అది పొందలేకపోతున్నారా? అయ్యో నాకు సిద్ధి కలగట్లేదు ఏమిటి అనుకుంటున్నారా? ఇట్లాంటి విఘ్నాలు మీకు ఏం కలిగినా మనకి హనుమంతుల వారు 13వ సర్గ సుందరకాండలో ఒక మార్గాన్ని చూపించాడు. ఆయన సిద్ధి శ్లోకాలని చెప్పాడు. ఈ సిద్ధి శ్లోకాలు చెప్పిన తర్వాతే ఆయనకు కూడా సీతమ్మవారి దర్శనం కలిగింది. ఆయనకు సిద్ధదే కదా. అట్లాగా మీరు మీ జీవితంలో ఏదైనా ఒక కార్యాన్ని సాధించాలనుకుంటే, ఏదైనా ఒక సిద్ధిని పొందాలనుకుంటే, ఇదిగో ఈ శ్లోకాల్ని మీరు నియమంగా, నిష్ఠతో, శుచిగా ప్రతిరోజు ఉదయం ఆ స్వామి పాదాలు పట్టుకొని మీరు జపించండి, మీరు వినండి, మీరు చదవండి, ఏదైనా ఒకటి చేయండి. మీకు తప్పనిసరిగా మీకు జీవితంలో కార్యం సిద్ధిస్తుంది. ఇది హనుమంతుడి యొక్క వచనం. ఆ శ్లోకాలు: నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. బ్రహ్మా స్వయంభూర్భగవాన్ దేవాశ్చైవ దిశంతు మే సిద్ధిమగ్నిశ్చ వాయుశ్చ పురుహూతశ్చ వజ్రభృత్ వరుణః పాశహస్తశ్చ సోమాదిత్యౌ తథైవ చ అశ్వినౌ చ మహాత్మానౌ మరుతశర్వ ఏవ చ సిద్ధిం సర్వాణి భూతాని భూతానాం చైవ యః ప్రభుః దాస్యంతి మమ ఏ చాన్యే హ్యదృష్టాః పథి గోచరాః. ఈ శ్లోకాల్ని వినండి, లేదు చదవండి, తప్పనిసరిగా మీ కార్యం సిద్ధిస్తుంది. జై హనుమాన్, జై హనుమాన్.